Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మేము షిరిడి వెళ్తున్నామండి. ఇంకా బయలుదేరేసామన్నమాట ట్రైన్లో. ఇంకా మా బాబు అక్కడ పైన పడుకొని మొబైల్ చూస్తున్నాడు. ఇక మాకు వచ్చి ఇక్కడ డైరెక్ట్గా చిత్తూరు నుంచి దొరకలేదండి, అందుకని చెప్పి తిరుపతి నుంచి చేసుకున్నాం అనమాట. ఇక తిరుపతి నుంచి బయలుదేరేసాము. ఇంకా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా షూట్ చేస్తూ వెళ్ళానండి. ప్లేసెస్ చాలా బాగా నచ్చాయి, స్టేషన్స్ కానివ్వండి అవంతా తీస్తా వెళ్ళామన్నమాట. ఇక మాకు షిరిడీకి వెళ్ళడానికి ఎంతసేపు పట్టింది, అలాగే అక్కడ దర్శనానికి ఎంతసేపు అయింది, అక్కడ దర్శనం ఎలా జరిగింది అంతా మీతో షేర్ చేసుకుంటానండి. ఇక నేనైతే ఈ వీడియో లెంగ్త్ అవుతుందని చెప్పేసి షార్ట్గా పెడుతున్నాను. ఇక మధ్యలో ఎక్కువైతే నాకు ఆరెంజ్, నింబు అంటే నిమ్మకాయ చెట్లు, ఆరెంజ్ చెట్లు ఇవే కనపడ్డాయి చూడండి. అందుకని చెప్పి షూట్ చేశాను. చాలా చాలా బాగున్నాయండి. చూడండి ఎంతెంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో. కాయలు అయితే అలానే రాలిపోయినాయి. మేము వెళ్ళేటప్పుడు వర్షం అంటే వర్షాలు పడుతున్నాయండి. క్లైమేట్ కూడా చాలా బాగుంది. మేము మేలో వెళ్ళాము. ఇప్పుడు క్లైమేట్ చాలా బాగుంది. ఎండలు ఎక్కువగా ఉంటుందేమో అనుకున్నాం, కానీ వర్షాలు పడుతుంటే చాలా బాగుందండి. అంటే డేలో పడట్లేదన్నమాట, నైట్లోనే వర్షం పడుతూ ఉండేది. కానీ మార్నింగ్లో జర్నీ చేయడానికి చాలా బాగుండేది. ఆఫ్టర్నూన్ అలా చల్లగా చాలా బాగుందండి. మనకు మామూలుగా అక్టోబర్ అలా నవంబర్లో వెళ్ళినట్టు అనిపించింది అనమాట క్లైమేటు. అందరూ అన్నారు మేలో ఎందుకు వెళ్తున్నారు, మేలో చాలా ఎండలు ఉంటుంది, మహారాష్ట్ర సైడ్ వేడి ఎక్కువ అని చెప్పి అన్నారు. కానీ ఏమో బాబా దయ అండి, వెళ్ళడానికి చాలా బాగా చల్లగా ఉన్నిందనమాట. ఇంకా కొన్ని కొన్ని అంటే స్టేషన్స్ తీసామండి. ఇక ఆంటీ వాళ్ళు వచ్చేసి తిరుపతి అండి. వీళ్ళు తిరుపతి నుంచి వచ్చారు. వీళ్ళు టోటల్ ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ మెంబర్స్ వచ్చారండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి వచ్చారనమాట. ఇంకా మమ్మల్ని అడిగారు మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారని. ఇంకా అన్నీ షేర్ చేసుకున్నారు. వాళ్ళతో మాట్లాడుతూ టైంపాస్ అయిపోయిందండి ఆ ట్రైన్లో అయితే. ఇంకా మాకైతే వెళ్ళేటప్పుడు ఒకే చోట వచ్చిందనమాట సీట్స్ బెర్త్ అయితే బాగా. ఇంకా రావడానికి కూడా అలానే వచ్చింది. వచ్చేదానికి మటుకు డైరెక్ట్గా ట్రైన్ దొరకలేదండి. మేము విజయవాడకు బుక్ చేసుకున్నాం. అక్కడ నుంచి మళ్ళీ ఇలా బుక్ చేసుకొని వచ్చాము. ఇంకా అనుకోకుండా ప్లాన్ చేసుకోకుండా వెళ్ళామండి. ప్లాన్ చేసుకొని వెళ్ళుంటే చాలా బాగుండేది. ఈ ఆంటీ వాళ్ళైతే ఒక ఫైవ్ డేస్ అక్కడే స్టే చేసి అంతా చూ చూసుకొని వస్తారంట. ఇంకా ఆంటీ వాళ్ళ పిల్లలు ఫస్ట్ టైం వస్తున్నారంట, అందుకని చెప్పేసి వాళ్ళు అక్కడే ఫైవ్ డేస్ ఉంటారంట అండి. ఇంకా మేమైతే టూ డేసే. ఆ టూ డేస్లో ఏమేమి ప్లేసెస్ చూసాము అని చెప్పేసి మీకైతే వీడియో అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్.
ఇంకా అక్కడక్కడ దేవస్థానాలు అలాగే స్టేషన్స్ వచ్చినప్పుడల్లా వీడియో ఏ ఏ స్టేషన్స్ వస్తుంది అని చెప్పేసి నేనైతే షూట్ చేశానండి. మనం త్రీ ఫోర్ మంత్స్ బిఫోరే చేసుకోవాలండి. మనకు అప్పటికప్పుడే అంటే దొరకదు. అప్పటికప్పుడే అంటే ఇంకా మనం బస్కి వెళ్ళాల్సిందే. ఇక ఇక్కడ చూడండి, గుట్ట కనబడుతుంది కదా, ఇక్కడ పైన గుడి ఉందన్నమాట. ఆ కొండ పైన గుడి ఉంది చూడండి. జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత హైట్ ఉంది కదండి, చూడడానికి ఎంత సూపర్గా ఉందో. దీనికి వచ్చి దారి అటు సైడ్ ఉండేట్టుగా ఉందండి, అటుపక్క. కాబట్టి మనకి ఇటు సైడ్ అయితే కనపడట్లేదు. ఎంత సూపర్గా ఉందో చూడండి చూడడానికి, చాలా బాగుందని చెప్పి నేను షూట్ చేశానండి. ఇక్కడ వచ్చేసి స్టేషన్ అండి, ఇది సాయినగర్ వచ్చేసామండి. మాకు వచ్చి ఈరోజు మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆంటీ ఇక మనం దిగిపోతున్నాము, మీరు వేరే సపరేటు అంటే మేము ద్వారకా ద్వారావతిలో తీసుకున్నాం, వాళ్ళు వేరే చోట బుక్ చేసుకున్నారు అందుకంటుందండి. ఇంకా మీరు సపరేట్ అయిపోతున్నారు, మేము సపరేట్ అయిపోతున్నాము అని చెప్పేసి ఇంకా సాయినగర్ స్టేషన్లో దిగేసామండి. ఇంకా ఇక్కడ నుంచి మనము ఆటోకి వెళ్ళాలన్నమాట. ఇంకా ద్వారావతి మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నామండి. ఆ రూమ్ కూడా మనకు అప్పటికప్పుడే అంటే దొరుకుతుందో దొరకదో అని చెప్పేసి ఆన్లైన్లోనే బుక్ చేసామన్నమాట. మనకి ఏసీ కావాలన్నా ఏసీ దొరుకుతుంది, నాన్ ఏసీ కావాలంటే అది దొరుకుతుందండి. ఇంకా ఇండియన్ స్టైలు బాత్రూమ్స్ వచ్చేసి వెస్ట్రన్ స్టైల్ రెండు ఉంటుంది. మనకి ఏది కావాలో మనం అందులో సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా వయసు అయిన వాళ్ళు వచ్చేసి ఇండియన్లో కష్టం కదండి, అందుకని చెప్పి వెస్ట్రన్ కావాలంటే అలాగే మనం ఆన్లైన్లోనే రూమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
అందులో త్రీ మెంబర్స్గా ఫోర్ మెంబర్స్కి అనేసి ఉంటుందండి. మనకి ఒక రూమ్కి వచ్చేసి ఫోర్ మెంబర్సే ఉంటుందండి అలోడు. దానిపైన ఎక్స్ట్రా ఉంటే ఇవ్వరనమాట, సపరేట్ వేరే రూమ్ తీసుకోవాలి. ఇక ఇక్కడ మనకు వాళ్ళు మనం బుక్ చేసుకుని ఉంటాం కదండి, అది చూపించాలన్నమాట. అక్కడ చూపిస్తేనే మనకు కీస్ అనేది ఇస్తారు. ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. మనకు త్రీ మెంబర్స్ బెడ్ ఇస్తారు, ఇంకొక సింగిల్ బెడ్ కింద ఇస్తారండి. కానీ మేము అది యూస్ చేయలేదు, మాకు ఫోర్ మెంబర్స్కి ఇక్కడే పైనే సరిపోయిందండి. ఇంకా ఇందులో మనకు టూ చైర్స్, ఫ్యాను. అప్పుడు చల్లగా ఉంది కదండి, అందుకని చెప్పి ఏసీ బుక్ చేసుకోలేదన్నమాట. అందులో ఏసీ కూడా లేవు, దొరకలేదు. ఇంకా బాత్రూమ్ వచ్చేసి ఇక్కడ ఫ్రెష్ అంటే మామూలుగా ఫ్రెష్ అవ్వడానికండి అది. ఇది వచ్చేసి అవుట్ సైడ్ వెళ్ళడానికి.